హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను ఒక మంచి స్నాక్ వెరైటీ రెసిపీని మీకు చూపించబోతున్నాను. మొక్కజొన్న క్రాకర్స్ అన్నమాట. క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మొదట స్టవ్ వెలిగించేసి ఒక బాణలు పెట్టుకొని అందులోకి ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. అవి బాగా వేడెక్కాక అదే కప్పుతో కార్న్ ఫ్లోర్ను వేసుకోవాలి. అంటే మొక్కజొన్న పిండి, మనకు బట్టలకి స్టార్చ్ పెడతాం కదా, అది కాదండి. సపరేట్గా ఎల్లో కలర్లో మొక్కజొన్న పిండి, మక్క పిండి అని దొరుకుతుంది, అది వాడుకోవాలి. అదే ఆరోగ్యానికి మంచిదన్నమాట. పిల్లల ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలు ఇష్టంగా తింటారు. బయట కుర్కురేలు అలాంటివి తింటూ ఉంటారు కదా, లేస్ చిప్స్, వాటికంటే చాలా రెట్లు ఆరోగ్యానికి మంచిది. ఇది కలిపిన తర్వాత, పిండి వేసి కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనము మూత పెట్టేసుకోవాలి. బాగా కలిపి మూత పెట్టాలి. కొంచెం చల్లారాక, అంటే ఒక 5 నిమిషాలు అయ్యాక మనము ఒక స్పూను నెయ్యిని కానీ బటర్ కానీ చీజ్ని కానీ వేసుకొని మనము బాగా కలుపుకోవాలి. నేను ఈరోజు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. బాగా కలుపుకోవాలి. బాగా ముద్ద చాలా సాఫ్ట్ ముద్దగా తయారవుతుంది. చాలా ఈజీగా త్వరగా చేసుకోవచ్చు, ఎవ్వరి హెల్ప్ లేకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మన పిల్లలకు స్నాక్స్ ఇచ్చే టయానికి ఒక్క 10 నిమిషాల ముందు కూడా ఈ రెసిపీ చేసేసుకోవచ్చండి. అది చూడండి, ఇలా మెత్తగా సాఫ్ట్గా అవుతుంది ఈ పిండి ముద్ద. మనము ఈరోజు దీంట్లో మైదా కానీ గోధుమ పిండి కానీ ఏది వాడట్లేదు, ఓన్లీ ఈ మొక్కజొన్న పిండినే వాడుతున్నాను. దీన్ని మనము ముద్దలాగా చేసుకుని ఒక 3 పార్ట్స్గా చేసుకుంటే మనకు చేసుకోవడం చాలా ఈజీ అవుతుందన్నమాట. ఈక్వల్ పార్ట్స్గా చేసుకుంటే అన్నీ ఈక్వల్ షేప్లో బాగా వస్తాయి, మనకు టైం అర్థమవుతుంది. ఇప్పుడు పీట మీద మనము పిండి చల్లేసుకొని, నేను ఈరోజు గోధుమ పిండే చల్లుతున్నాను. మనము రొట్టెలాగా ఒత్తుకోవాలి. ఇది కార్న్ కాబట్టి గట్టిగా ఒత్తక్కర్లేదు, స్మూత్గా మనము అలా ఒత్తేస్తే సరిపోతుంది. కొంచెం మందంగా ఒత్తుకోవాలి, మరీ పలుచగా చపాతీలాగా ఒత్తుకోకూడదు, మందంగా ఒత్తుకోవాలి. 5-10 నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనము షేప్స్ కట్ చేసుకోవడానికి కార్నర్స్ కరెక్ట్ లెంత్లో కట్ చేసుకోవచ్చు, లేకపోతే అలాగే కూడా మనం కట్ చేసుకోవచ్చు. ఇలా మనము ఒక కట్టర్ తీసుకొని, చాక్ కానీ తీసుకొని చిన్న చిన్న స్క్వేర్ బిళ్ళల్లాగానో, రెక్టాంగిల్ బిళ్ళల్లాగానో, ట్రయాంగిల్ బిళ్ళల్లాగానో మనకు ఇష్టం వచ్చిన షేప్లో మనము కట్ చేసుకోవచ్చు.
చాలా అట్రాక్షన్గా ఉంటాయి, ఈజీగా డైజెస్ట్ అవుతాయి, పిల్లల ఆరోగ్యానికి చాలా మంచిది. మనం కూడా టైంపాస్గా అలా నాలుగు నోట్లో వేసుకొని హాయిగా టీవీనో ఏదన్నా చూసుకుంటూ పాటలు వినుకుంటూ తినేసేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని చాలా రకాల ఫ్లేవర్స్లో మనము ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న బిళ్ళలుగా తయారు చేసుకోవాలి. అయితే ఇవి ఒకదానికొకటి అతుక్కుపోకుండా మనం మళ్ళీ పిండిని వాటి మీద చల్లేస్తే అవి విడివిడిగా ఉంటాయి. మనము కాల్చేటప్పుడు చాలా ఈజీగా కాలుతాయి, ఒక్కొక్కటి అతుక్కుపోకుండా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ప్యాన్ ఆల్రెడీ వేడి చేసి ఉంచాను, నూనె వేసి వేడి చేసి ఉంచాను. బాగా హీట్ ఎక్కాక మనము హైలో ఒక హాఫ్ మినిట్ కాల్చేసి తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో కాలుస్తూ రావాలి. మొదట హైలో పెట్టుకోవాలి, తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో కాలుస్తూ వస్తే త్వరగా కాలుతాయండి, నిదానం ఏం పట్టదు. వీటిని మనము ఎక్కువ మొత్తంలో కూడా మనం చేసుకుని ఒక నెల రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వేయాల్సిన అవసరం లేదు. మనకి ఇష్టం వచ్చిన మసాలా పొడిని అలా చల్లుకొని పిల్లలకు ఇయ్యొచ్చు. వాళ్ళకి ఇష్టం వచ్చిన ఫ్లేవర్లో మనము తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. 2-3 రకాల ఫ్లేవర్స్లో కూడా మనం ఇవి తయారు చేసుకోవచ్చు. ఇలా క్రిస్పీగా కాల్చుకోవాలి. కరకరలాడుతూ చాలా సూపర్గా ఉంటాయి. మరి కొంచెం పెద్ద సైజులో కూడా మనం కట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా మరొకసారి చూపిస్తున్నాను. నేను ఈరోజు రెండు సేమ్ షేప్లోనే కట్ చేస్తున్నాను. ట్రయాంగిల్ షేప్లో కూడా మనం కట్ చేసుకోవచ్చు అనమాట. ఫాస్ట్గాను పని చేసుకోవచ్చు, నిదానమే అవసరం లేదు. చాలా ఫాస్ట్గా ఈ స్నాక్స్ని తయారు చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్సుల్లో స్నాక్స్ టైంలో తినటానికి పెట్టి ఇవ్వటానికి చాలా బాగుంటాయి. చాలాసేపు క్రిస్పీగాను ఉంటాయి. మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇలా చాలా క్రిస్పీగా అయ్యాయి. వీటిలో నేను ఈరోజు మ్యాగీ మసాలా పౌడర్ని కలుపుతున్నాను. ఇది ప్రియా ప్రోడక్ట్ అన్నమాట. ప్రియా మ్యాగీ మసాలా పౌడరు. మనకు షాప్స్లో రకరకాల ఫ్లేవర్స్లో ఇలా మసాలాలు, స్నాక్స్ మసాలాలు దొరుకుతాయి. లేని పక్షంలో మనం ఇంట్లో మనకు కావాల్సిన కరివేపాకు పొడినో, కారపొడినో, గార్లిక్ పొడినో ఇలా వేసేసి మనము తయారు చేసుకోవచ్చు. ఏమీ లేకపోతే సాంబార్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. పిల్లలు ఇష్టపడే ఈ మ్యాగీ మసాలా వేసి చేసిన కార్న్ క్రిస్పీ క్రాకర్స్ని ఈరోజు తయారు చేసి చూపించాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.